భక్తి భావన కృతజ్ఞతాంజలి. రచన వడ్డీ సంపూర్ణమ్మ గారు. ఓం నారాయణ ఆదినారాయణ. స్వామి, మీ ఆదరణ, కరుణ, వాత్సల్యం సృష్టిలో మరెవరికీ సాధ్యం కాదు కదా. ఏ పూర్వ పుణ్యమో మీ పాదాల దరిచేరి మీ రక్షణను నిత్యం పొందుతూ నిశ్చింతగా ఉన్నాం. ఓం నారాయణ ఆదినారాయణ. ఈ భూమి మీద బాధలతో అలసిన వారికి, ఎవరూ లేరని నిరాశతో దిగులు చెందేవారికి, ఏ డాక్టరు నయం చేయలేని వ్యాధులతో అలమటించేవారికి, అంతు తెలియని సమస్యలతో ఏ దారి కనపడని వారికి, అన్నింటికీ అందరికీ ఒకే దారి గొలగమూడి. తల్లి చేయి వదిలించుకొని పరిగెత్తే ఆకతాయి బిడ్డను గమనిస్తూ అవసరమైన చోట ఆపదలో చిక్కుకోబోతున్న బిడ్డ చేయి పట్టుకొని లాగి అక్కున చేర్చుకునే తల్లిలా ఉంటావు. స్వామి, మీరు ఉంటే మేమెందుకిలా కష్టపడుతున్నాం? వద్దు పో అని అలిగినా నిత్యం తోడై ఉన్నావన్న నీ ఉనికిని నిరూపిస్తూ ఉంటావు. మా ఆకలి తెలుసు, మా మనసు తెలుసు. నీ దగ్గరకు రాలేకపోతున్నా స్వామి అనుకుంటే మా ముంగిట అందుబాటులో దగ్గరలో ఉన్న ఏ గుడిలో, ఏ దైవమూర్తిలోనైనా నీవై కనిపిస్తావు. ఏం చేయను స్వామి మీకోసం? ఇంతటి తండ్రికి ఏం చేయాలో తెలియక గుండె బరువెక్కుతుంది, కళ్ళనీళ్లు నిండుతాయి. మీ చరిత్ర చదివినప్పుడు మీ సాధనల్లో మీరు పడిన కష్టం చదివి మనసు మూగబోతుంది. పసితనపు ఆనందాలు అనుభవించలేదు, యవ్వనపు సుఖ సంతోషాలు అనుభవించలేదు, వృద్ధాప్యపు కనీస సౌకర్యాలు కూడా అనుభవించలేదు. లోకానికి ఏం చేయాలనే తపనతోనే జీవించావు. మానవుడిగా జన్మించి శ్రీ మహావిష్ణువు అయ్యావు. ప్రపంచం నుదుటి మీద చందన తిలకమై, అంటే మన శేఖర్ గారు తయారు చేసిన ఆ చందన తిలకంతో భాసించబోతున్నావు. దేవలోకవాసులు కూడా ఆ మీ నామతిలకం ధరిస్తారని మాకు తెలుసు. ఆశ తీరా మేము సేవించలేము, ఆర్తి తీరా మేము భజింపలేము. ఓం నారాయణ ఆదినారాయణ, మీ పాదాలే శరణు శరణు పరాత్పర.